నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
శరణాలయంలో భోజనం ఏర్పాటు చేసిన ఐబి రాజీవ్ నగర్ వాసులు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూర్ మండల పరిధిలోని రేచిని రైల్వే స్టేషన్ రోడ్డులో గల సేవాజ్యోతి శరణాలయంలో తాండూర్ ఐబి రాజీవ్ నగర్ వాసులు సౌమ్య కంబాల కుమార్ కుటుంబ సభ్యులు చిరంజీవి సదాక్షి పుట్టినరోజు సందర్భంగా సేవాజ్యోతి శరణాలయంలో భోజనం ఏర్పాటు చేశారు. అలాగే కేక్ కట్ చేసి అనంతరం వారు మాట్లాడుతూ ఇలాగే మా యొక్క సహాయ సహకారాలు అందజేసి అభాగ్యులకు నిర్భాగ్యులకు నిరంతరం తోడుంటామని పేర్కొన్నారు. ఇలాంటి సేవలు ఏ కొద్ది మందో చేస్తారు, ఈ దంపతుల సేవలు అభినందనీయం అన్నారు. శ్రీ స్వశక్తి భారత్ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి గజ్జెల్లి సగర సేవాజ్యోతి మాట్లాడుతూ ఇలాంటి అభాగ్యులకు ఆసరగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిలో జరుపుకునే పండుగలు, పర్వదినాలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పెద్దల పుణ్యతిథి సందర్భం ఏదైనా ఏ విధంగానైనా సరే తోచిన విధంగా సహాయ సహకారాలు అందజేసి ఆదుకోగలరని కోరుతూ చిరంజీవి సదాక్షి పుట్టినరోజు సందర్భంగా శరణాలయం తరపున శుభాశీస్సులు, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సకల సుఖశాంతులతో సమాజానికి ఆదర్శంగా జీవించాలని కోరారు.
పుణ్యభూమిలో ఓ తీపి జ్ఞాపకం, భారతమ్మతో ఓ బ్రతుకు జ్ఞాపకం, బాధ్యతలో నా తల్లి తండ్రి జ్ఞాపకం, సత్యమే సర్వము, నిత్యమే ధర్మము, పుట్టినరోజు మధుర జ్ఞాపకం, పుణ్యభూమిలో ఓ తీపి జ్ఞాపకం.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో రాజీవ్ నగర్ వాస్తవ్యులు సుశీలమ్మ వాళ్ళ మనమరాలు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న సదాక్షి పుట్టినరోజు సందర్భంగా సేవాజ్యోతి శరణాలయంలో భోజనం ఏర్పాటు చేశారు. మరి ఆ పాప నిండు నూరేండ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. ఇలాగే వీళ్ళ సహాయం మాకు వెళ్ళవేళలు అందాలని కూడా కోరుకుంటున్నాము. ఇలా ఎవరన్నా పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఇలా జరుపుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నాము. పిల్లలు భోజనం మంత్రం చెప్పండి.
సోదన్ భోజన మంత్రం క్రూ. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, మూర్ఖ
కనెక్టెడ్ బేట. ఇవాళ మా పాప బర్త్డే సందర్భంగా మేము సేవాజ్యోతి శరణాలయంకి రావడం జరిగింది. ఇక్కడ పిల్లలందరితో కాసేపు స్పెండ్ చేసి పిల్లలందరికీ భోజనం అరేంజ్ చేయడం జరిగింది. ఇలానే మీ అందరికీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళ కాంటాక్ట్కి కాల్ చేయండి. పెళ్లి రోజైనా, బర్త్డే అయినా, ఇంకా స్పెషల్ డే ఏ అకేషన్ అయినా కూడా పిల్లలతో బయట ఏదో సెలబ్రేట్ చేసుకునే కన్నా పిల్లలకి ఒక పూట.